Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. సో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. సో మనకి ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ వచ్చింది. ఓకే, రీడింగ్ ఎవరి కోసం చూస్తున్నారో వాళ్ళ పేరు త్రీ టు సెవెన్ టైమ్స్ మీ మనసులో తలుచుకున్నప్పుడు చూడండి. Hanged man. Okay, కొంచెం డిఫికల్ట్ ఎనర్జీస్ వస్తున్నాయి మేబీ. ఓకే, చెప్తాను. So triple seven portal July సెవెంత్న open అవుతుంది. సో ఆ రోజు వేసుకునే బ్రేస్లెట్ కావాలి అనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఓకే, సో ఫస్ట్ కార్డ్ ఇక్కడ మనకి five of cups and bottom of the deck also king of pentacles, hermit, fool. Okay okay ఇది డెవిల్ కార్డ్ అండి. నేను కొన్ని కార్డ్స్ చూపించట్లేదు, అవి పిక్చర్స్ సరిగ్గా లేవు. సో సో ఇక్కడ చూపించకూడదు యూట్యూబ్ గైడ్ లైన్స్ ప్రకారం. సో కొన్ని చూపించట్లేదు. So ten of cups and five of swords. Okay, so ఇక్కడ మీ మధ్య ఆర్గ్యుమెంట్స్ మొదలవుతాయి. ఏంటంటే ఇది సెపరేషన్ తర్వాత వచ్చే reunion. Okay, and two of coins, three of cups, two of wands, nine of coins, queen of wands. Okay, me person మిమ్మల్ని ఒక డివైన్ ఫెమినిన్ లా చూస్తున్నారు. Okay, with ten of wands. చాలా స్ట్రగుల్స్ అయితే ఉన్నాయి. ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవ్వాలంటే మీ ఇద్దరూ కలిసి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి ఉంది ఇక్కడ. Okay, and three of swords, heart broken, broken hearted person. మీరు ఇద్దరూ కూడా అలానే ఉన్నారు, సేమ్ ఎనర్జీలో ఉన్నారు ఇక్కడ ఈ విషయానికి వస్తే. And with death, rebirth card, huge transformations and four of wands. Again me person family life కోసం చూస్తున్నారు అండ్ మీతో లాంగ్ కాన్వర్సేషన్ కూడా చేస్తారు ఈ person. Okay, and with eight of swords ఈ పర్సన్ ఒక సిచ్యువేషన్లో ట్రాప్ అయి ఉన్నారు, అంటే ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇది ఎవరో కాదు, తనని వాళ్ళ family members or relatives trap చేశారు. ఓకే, సో ఈ ఎనర్జీస్ ప్రకారం రీడింగ్ ఏంటో అసలు చూద్దాం. సో యూనివర్స్ ఇచ్చే guidance Six of Pentacles, equal give and take ఇవ్వాలని చెప్తోంది ఇక్కడ యూనివర్స్ మీకు. And don't lose your temper అని చెప్తుంది. అండ్ మీ పర్సన్ని యాక్సెప్ట్ చేయమని చెప్తుంది, ఎందుకంటే ఇది ఒక డివైన్ కనెక్షన్. ఈ పర్సన్ మేబీ మీకు పాస్ట్ లైఫ్లో ఏదో ఒక మాట ఇచ్చి ఉంటారు, మిమ్మల్ని నెక్స్ట్ బర్త్లో ఆర్ ఎనీ తను మళ్ళీ మీరిద్దరూ కలిసి ఒకే బర్త్ తీసుకున్నప్పుడు మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతా అని మాట ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో అందుకే మిమ్మల్ని మళ్ళీ మీట్ అవుతున్నారు. తను ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికి వస్తుండ వస్తున్నారు అంటే దానికి రీజన్ అది. దాన్నే అంటారు twin flame or soulmate connection, past life connection అని. మ్యూచువల్ ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. మీకు ఇక్కడ Two of Pentacles card and Three of Cups. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ తన లైఫ్ని చాలా హ్యాపీగా చూడాలని అనుకుంటున్నారు. బట్ ఆ హ్యాపీనెస్ అనేది మీ పర్సన్కి ఇంకెక్కడా దొరకట్లేదు, మీ మధ్య మీ దగ్గరే దొరుకుతుంది ఈ పర్సన్కి. సో ఇప్పటి వరకు హోల్డ్ బ్యాక్ చేసిన ఈ పర్సన్ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఎందుకంటే తను కావాలని ఏది చేయట్లేదు ఇక్కడ. ఓకే, అన్నీ అనుకోకుండా ఆ సిచ్యువేషన్స్ వచ్చేస్తున్నాయి మీ ఇద్దరి మధ్య, అండ్ మీరు అనుకోకుండా సెపరేట్ అయిపోతున్నారు. బట్ ఈ సెపరేషన్ అనేది మీ పర్సనే క్రియేట్ చేసినట్టుగా మీ పర్సన్ అనుకుంటున్నారు, ఎందుకంటే మిస్టేక్స్ అన్నీ మీ పర్సన్ సైడ్ ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. నిజంగానే మీ సైడ్ నుంచి మిస్టేక్స్ ఏం లేవు. సో అందుకే మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అయితే ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు. బట్ ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రీయూనియన్ అనేది తప్పకుండా ఉంది, నెక్స్ట్ మంతే రీయూనియన్ ఉంది. బట్ ఇక్కడ మీరు కొంచెం హార్ష్గా రెస్పాండ్ అయినా మీ పర్సన్కి, లేదా మీ పర్సన్ని ఏమన్నా కొంచెం తిట్టినా, లేదా మీకు మీరేమైనా ఎక్కువ డిమాండ్స్ పెట్టినా ఈ పర్సన్ మళ్ళీ సెపరేట్ అయిపోతారు. ఎందుకంటే ఈ పర్సన్కి అంత ఇంకా ధైర్యం అనేది లేదు, ఓపిక కూడా లేదు ఈ పర్సన్కి. ఎందుకంటే ఆల్రెడీ చాలా గొడవలు ఫేస్ చేస్తున్నారు ఈ పర్సన్ సిన్స్ టూ ఇయర్స్ అనే అనేది మాత్రం తెలుస్తుంది ఇక్కడ. ఓకే, ఒక డెసిషన్ కూడా తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు ఈ పర్సన్. సో డే డ్రీమింగ్ అనేది చేస్తున్నారు, కానీ ఈ పర్సన్ ఈ పర్సన్ కంటే మీరే బెటర్ పర్సన్ అని అనుకుంటున్నారు. అండ్ ఆ ట్రూత్ అనేది రివీల్ చేయాలనుకుంటున్నారు. ఏంటి ఆ ట్రూత్ అంటే, ఈ పర్సన్ మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పటి నుంచే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో సెటిల్ డౌన్ అయిపోవాలని చూస్తారు. కానీ ఆల్రెడీ అప్పటికే తను ఒక రిలేషన్లో ఉన్నారు. ఓకే, సో ఇక్కడ ఈ పర్సన్ కొంచెం ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్, చాలా కైండ్ హార్టెడ్ పర్సన్ కాబట్టి అటు ఆల్రెడీ తనతో రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి జస్టిస్ చేయాలి, అండ్ ఇటు మిమ్మల్ని కావాలనుకుంటున్నారు కాబట్టి మీతో కూడా ప్యాచప్ అవ్వాలి, మీతో ఒక సోల్మేట్ కనెక్షన్ ఉన్నట్టుగా ఫీల్ అయ్యారు కాబట్టి మిమ్మల్ని ఒక లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలి అనేది ఈ పర్సన్ ఉద్దేశం. సో అందుకే అటు వాళ్ళని వదులుకోలేదు, ఇటు మిమ్మల్ని వదులుకోలేదు. సో అలా మీ మధ్య క్లాషెస్ అనేవి వచ్చేసాయి. అండ్ ఈ రిలేషన్షిప్ ఒక దాన్ని ఏమంటారు, ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా అయిపోయింది ఈ రిలేషన్షిప్. ఇటు మీరు అలాగే ఫీల్ అవుతున్నారు, అటు మీ పర్సన్ అలాగే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మిమ్మల్ని మీ పర్సనే ట్రాప్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. కానీ అక్కడ మీ పర్సన్ని వాళ్ళ family members or relatives or any other toxic people ఎవరైతే తన లైఫ్లో ఉంటారో వాళ్ళు ట్రాప్ చేసినట్టుగా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ కొంతమంది లీగల్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు. Okay, so stuck and stagnant energy నుంచి ఈ పర్సన్ బయటకు వచ్చారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ని కూడా వాళ్ళు వెయిట్ చేపిస్తున్నారు, అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని వెయిట్ చేపిస్తున్నారు. సో ఇదంతా ఒక వెయిటింగ్ పీరియడ్. సో అందుకే మీరు చాలా పేషెన్స్తో ఉంటేనే ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుంది. In case other relations fail అయినా ఈ పర్సన్ మీతోనే లైఫ్ లాంగ్ ఉండే అవకాశం అయితే కనబడుతుంది. కానీ ఇక్కడ యూనివర్స్ మీకు ఇచ్చే సలహా ఏంటంటే మిమ్మల్ని చాలా ఒక కైండ్ హార్టెడ్ పర్సన్గా చూస్తున్నారు ఈ పర్సన్, కాబట్టి మీరు అదే ఎనర్జీస్ మెయింటైన్ చేయండి. అప్పుడే ఈ రిలేషన్షిప్ అనేది మీతో లైఫ్ లాంగ్ ఉంటుంది, ఈ పర్సన్ కూడా మీతో లైఫ్ లాంగ్ ఉంటారు. లేదు మీరు ఒక రెబల్ టైప్లో మీ పర్సన్ని రిసీవ్ చేసుకుంటే ఈ పర్సన్ అనుకుంటారు ఏంటంటే ఈ రిలేషన్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఇంకా ఉన్న పీస్ ఆఫ్ మైండ్ కూడా పోతుంది నాకు, నాకు ఏ రిలేషన్ వద్దు అని సింగిల్గా ఉండిపోయే ఛాన్సెస్ ఉన్నాయి ఈ పర్సన్కి. ఓకే, సో ఈ పర్సన్ కొంచెం ఇమెచ్యూర్ మైండ్ ఉంది, చైల్డిష్ మెంటాలిటీ ఉంది. సడన్లీ తను ఏదైనా మైండ్లోకి వచ్చిందంటే అది చేసేస్తారు, అది కరెక్టా కాదో ఆలోచించరు. సో అలాంటి టైప్ ఆఫ్ మెంటాలిటీ ఈ పర్సన్ది. Okay, so significant number five. So comment సెక్షన్లో మీరు ట్రిపుల్ సెవెన్ అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ట్రిపుల్ సెవెన్ పోర్టల్ కూడా రాబోతుంది మనకి జూలై సెవెంత్ రోజు. July first to July seventh manifestation కూడా మీరు చాలా జాగ్రత్తగా ఫాస్ట్గా ఫాస్ట్గా అంటే ఎర్లీ అవర్స్లో చేయండి. అంటే నెగిటివ్ ఎనర్జీ స్టార్ట్ అవ్వకుండా ఎర్లీ అవర్స్లో మనం ఫ్రెష్గా ఉంటాం అండ్ మన సరౌండింగ్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో ఎనర్జీస్ ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి July first to seventh manifestation అదే అనేది చేసుకోండి అండ్ అది తప్పకుండా నిజమవుతుంది. అండ్ జూలై సెవెంత్ రోజు ట్రిపుల్ సెవెన్ పోర్టల్ ఓపెన్ అయిన రోజు మీరు Seven chakra healing కోసం అండ్ మీ మేనిఫెస్టేషన్ నిజం అవడం కోసం సెవెన్ క్రిస్టల్ బ్రేస్లెట్ అనేది వేసుకోండి తప్పకుండా. ఓకే, సో ఆ బ్రేస్లెట్ వేసుకున్న వాళ్ళకి సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది. ఈ లవ్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వాళ్ళకి కూడా తప్పకుండా సక్సెస్ అనేది వస్తుంది. ఓకే, సో ఈ బ్రేస్లెట్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీకు కావాలి అనుకుంటే మాకు వాట్సాప్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి అండ్ డీటెయిల్స్ కనుక్కోండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.